అయితేనా సరే, స్క్రాప్ బ్యాచ్ గురించి తర్వాత మాట్లాడదాం. వాళ్ళు కూడా కొంతమందిని ఇంటర్వ్యూలు పిలుస్తాను. దాంతో మాట్లాడదాం అది. ఇప్పుడు మీరు ఢీ కూడా చేశారని విన్నాను నేను.
అవును.
దాంట్లో కొరియోగ్రాఫర్‌గా, డాన్సర్‌గా చేశారు కొన్ని విషయాలు.
చేశారు. అవును.
సో, మరి ఎందుకు బయటకొచ్చారు ఢీ నుంచి? కొన్ని విషయాలు కొన్ని ఇంటర్వ్యూలు కూడా విన్నాను నేను.
అంటే నాకు నచ్చలే.
ఎందుకు నచ్చలే?
నచ్చలే మీన్స్ ఇప్పుడు ఈ మైక్ ఉంది.
హ్మ్.
నేను ఒక పార్ట్, మైక్ ఒక పార్ట్.
హ్మ్.
ఈ మైక్ పనిచేస్తుంది కదా నేను మాట్లాడాలి.
అవును.
ఈ మైక్ ఆన్ చేయలేకపోతే నేను మాట్లాడింది వినపడుతుందా?
వేస్టు.
ఇప్పుడు కొరియోగ్రాఫర్ అన్నాడు ఒక చెయ్యి, కంటెస్టెంట్ అన్నాడు ఒక చెయ్యి, మేమిద్దరం కలుస్తేనే కదా చప్పట్లు వచ్చేది, అవునా కదా?
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు 8 ఎపిసోడ్లు చేసిన, 8 ఎపిసోడ్లలో చూసుకొని నేను టాప్ 2లోనే ఉన్నా.
హ్మ్. హ్మ్.
టాప్ 2లోనే ఉన్నా.
ఓకే.
ఎందుకున్నా? బలిసి ఉన్నా, ఒక ముందుకు వెళ్ళాలనే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు కొరియోగ్రాఫర్ అంటాడు సపోర్ట్ చేయకపోతే చేసేం లాభం, అవునా కదా?
హ్మ్. ఓకే.
నేను ఏ అంటే ఆయన జెడ్ అంటాడు, ఆయన చెప్పింది వినడు.
ఓహ్! హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆయన కొంచెం పాత కొరియోగ్రాఫర్ కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏపీ యూనియన్ డాన్సర్లు కాబట్టి కొంచెం కాంట్రవర్సీ చేశారనమాట, ఇన్ని కావాలని.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే దానికంటే ముందు మేము కార్డుల గురించి చాలా తిరిగినాం, వాళ్ళంతా సినిమా కొరియోగ్రాఫర్లు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే రాకేష్ మాస్టర్ కూడా, ఆయన కూడా ఏపీ యూనియనే, ఈయన్ని బయటికి రానియొద్దు, ఈయన్ని షికారు చేయాలని చేసిండు.
హ్మ్. రాకేష్ మాస్టర్ కూడా?
అందరు మన కలిసే కదా ఆడ చేసింది.
ఓకే.
ఇప్పుడు చిన్న సిచ్యువేషను, చిన్న తప్పు ఎవడైనా చేస్తాడు, అవునా కదా?
హ్మ్.
తప్పు చేసిన వాడిని సెట్ చేయాలి, సెట్ చేసి ముందుకు తీసుకుపోయినవాడు హీరో.
ఓకే. హ్మ్. అవును. అంతే కదా!
నన్ను తిట్టిండు వీడు పక్కన పెట్టిండు అంటే ఇలామే ఉంది.
అవును.
నాకు అర్థమైంది అక్కడ ఏంటంటే, అమ్మ వీళ్ళందరూ కలిసి నన్ను చుట్టుముట్టిర్రు, నేను ఏం చేసినా నాకు మైనస్ అవుతుంది, నేను ఎలిమినేషన్ రౌండ్లో లేను.
హ్మ్.
ఎలిమినేషన్ రౌండ్లో ఎవరున్నారు? రమేష్ మాస్టర్ ఉన్నాడు.
హ్మ్.
రమేష్ మాస్టర్ అంటే ఇప్పుడు AP union general secretary, ఇప్పుడు ఏపీ యూనియన్.
okay. ఓకే.
సో ఆయన ఎలిమినేషన్లో ఉన్నాడు.
హ్మ్.
నేను ఉంటే ఆయన ఎలిమినేషన్ కావాలా, నేను పోతే ఆయన టాప్లో ఉండాలి.
ఓకే. ఓహో!
అందుకోసం నన్ను అడిగిండ్రు, ఏమన్నా అడిగిర్రు, నువ్వు అది ఇది అన్నాడు. ఇప్పుడు డాన్స్ అనేది కొరియోగ్రాఫర్ చెప్తే చేస్తే బాగుంటుంది.
హ్మ్.
కొరియోగ్రాఫర్ ఏం చెప్పడు, నైట్ మొత్తం తాగి పడుకుంటాడు, పగలు మొత్తం మేము ప్రాక్టీస్ చేసుకోవాలి.
హ్మ్.
మరి ప్రాక్టీస్ చేసుకొని కంటిన్యూ ఎపిసోడ్లు వచ్చినప్పుడు ఆలోచిస్తాం కదా.
అవును.
సెట్ అంటేనే స్వెట్ వస్తుంది.
హ్మ్.
అట్లాంటి స్వెట్లో మొత్తం పెయింట్లు వేపిస్తే జారుతుందా జారదా?
జారిద్ది.
పైన జారగానే నేను ఇట్లా అన్నా అంతే.
హ్మ్.
దానికి కావాలని కాంట్రవర్సీ చేసారు.
హ్మ్.
ఒక్కొక్కడిని అమ్మ నా బూతులు తిట్టినా, గలీజ్ గలీజ్ మాటలు తిట్టినా.
ఆ! ఓకే.
మీ ఎంత మీ షో ఎంత నాకు అవసరం కూడా లేదు, ఎలిమినేషన్ చేస్తే చేసుకున్నాను.
ఆ!
నాకు 35,000 రావాలి, ఇంతవరకు నేను తీసుకోలే.
ఆ!
ఎందుకు తీసుకోవాలంటే మనకు అవసరం లేదు అంతే.
ఓకే.
అంటే అక్కడ నాకు సిచ్యువేషన్ నచ్చలేదు.
హుహు.
ఇప్పుడు మంచోడిని 10 రూపాయలు ఇచ్చి పిలుచుకోవచ్చు, చెడ్డోడిని 10 రూపాయలు పోయినా కానీ విడిచిపెట్టుకోవాలి.
ఓకే.
నాకు ఆ షోలో నాకు పేరు రాదని అర్థమైపోయింది, విడిచిపెట్టేసాను.
హ్మ్. ఓకే. అయితే 'ఢీ డాన్సర్' వల్ల చాలా మంది ఉపయోగాలు, కొత్త కొత్త కొరియోగ్రాఫర్‌లొచ్చారు, బాగుపడ్డారు అన్నట్టుగా నడిచింది. సో, దాంట్లో తెలుగు వాళ్ళకంటే బయట వాళ్ళు ఎక్కువున్నారని మీరు కూడా కొన్ని కాంట్రోవర్సీ చేశారు. విన్నా నేను కూడా.
అవును.
సో, దాని మీద అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు డి అనే ప్రోగ్రామ్ కానీ టీ అనే ప్రోగ్రామ్ ఏదైనా కానీ వాళ్ళ కాళ్ళు మొక్కాలా, డైరెక్టర్ మొక్కాలా, ప్రొడ్యూసర్ మొక్కాలా, ప్రైజులు కొట్టాలి కదా.
హ్మ్. ఓకే. ఎందుకు?
ఓహో! టాలెంట్ ఉంటే ఇవ్వరు.
అవకాశాలు ఇప్పుడు టాలెంట్కి యాడ్ ఉందబ్బా వాల్యూ ఎక్కడ కూడా.
హ్మ్. ఓకే.
అసలు టాలెంట్ లేనోడికే వాల్యూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఉన్న డాన్స్ కొరియోగ్రాఫర్లు కూడా ఎవరికి ఏ టాలెంట్ ఉంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవకాశం ఇస్తే అందరూ స్టార్లే కాదా?
ఓకే. హ్మ్.
అవకాశం ఇస్తే అందరూ స్టార్లే.
ఓకే.
అవకాశం లేనోడు రోడ్డు పాలు.
ఓకే.
అవకాశం ఇవ్వాలి కదా నువ్వు ఇవ్వకుండా అదే జబర్దస్త్లో ఒక 10 టీము మెంబర్స్లు, అదే కొరియోగ్రాఫర్లకు సాంగులు, కొత్త కొత్త వాళ్ళకి ఇచ్చి చూడు, ఎవడు పనికొస్తాడు?
హ్మ్. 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 హ్మ్.
మస్తు మంది ఉన్నారు.
ఓకే.
కొత్త కొత్తలకు నువ్వు ఇయ్యాలి కానీ నీ దగ్గర రానియాలి కదా.
హ్మ్.
మస్తు మంది ఉన్నారు సోషల్ మీడియాలో చేసేటోళ్ళు.
ఓకే.
ఇప్పుడు అదే నేనేమంటున్నా అంటే కొత్త కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలా, కొత్త కొత్త వాళ్ళని తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
ఇదివరకు అట్లా కాదు, ఏ ఎపిసోడ్ ఆ ఎపిసోడ్ కొరియోగ్రాఫర్ కథం, కొత్త వాళ్ళని తీసుకొచ్చేటోళ్ళు.
హ్మ్.
అందుకోసం ఇంతమంది కొరియోగ్రాఫర్లు అయ్యారు ఇదివరకు.
అవును.
ఇప్పుడు అట్లా కాదుగా, ఓ డీకి వాళ్ళేగా, డీ కోసమే వీళ్ళు పుట్టినట్టు.
హ్మ్. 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 సరే. మీరున్నప్పుడు 'ఢీ' ఎలా ఉంది? ఇప్పుడు 'ఢీ' ఎలా ఉంది?
నీ ఉన్నప్పుడు డీ అయితే సూపర్ ఉండే.
ఓకే.
నేనున్నప్పుడు కూడా ఎప్పుడైతే డీ కొరియోగ్రాఫర్లను పెట్టారో కొంచెం అప్పుడు చెత్తలైంది.
హ్మ్.
D1 అయితే సూపర్ ఉండే, D2 utter flop.
హ్మ్. హ్మ్.
తర్వాత కన్నీగా డి హిట్ కావడానికి కారణం Basheer master, Rakesh master. Dhee అనే టైటిల్ హిట్ కావడానికి కారణం Basheer master, Rakesh master.
Basheer master. Sir Rakesh master అంటే కొంచెం సీనియర్ కాబట్టి ఓకే. అందరూ ఒప్పుకుంటారు.
Senior అంటే మా ఇద్దరిదే గొడవ. ఆ గొడవ తర్వాతనే ఇక ప్రోగ్రాం పెద్ద పెద్ద హిట్టు.
కాంబినేషను. హ్మ్.
ఆ గొడవను చూడటానికే ఆ ఎపిసోడే కొన్ని వేల మంది చూసారు.
ఓకే.
ఎంత పెద్ద హిట్ అనుకుంటున్నాను. అక్కడి నుంచి డి అనేది ఒక రేంజ్లోకి వెళ్ళిపోయింది.
ఓకే.
డి అనేది రేంజ్లోకి వెళ్ళిపోయింది. దాని తర్వాత కొంతమంది మాస్టర్లు కొరియోగ్రాఫ్ చేయటం, ఇక అదొక తెలుగు.
సార్ రాకేష్ మాస్టర్ గురించి ఏం చెప్తారు? రాకేష్ మాస్టర్ ఏమైనా మిస్ అయితున్నారా? గురువు మీ శిష్యు మీ గురువు కాబట్టి.
రాకేష్ మాస్టర్ ఇప్పుడు ఆయన జీవితాన్ని ఆయన జడగొట్టుకున్నాడు.
హ్మ్.
కానీ ఆయన కొంతమంది కొరియోగ్రాఫర్లు అయితే డెవలప్ చేసిండు. ఆయన జీవితం ఆయనే ఖరాబ్ చేసుకుండు. ఆయన ఉండుంటే ఇప్పుడు బాగుండేది.
ఓకే.
లేడు కాబట్టి ఆడున్నా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను.
ఓకే. బట్ 'ఢీ' షో ఒక ఇంటర్వ్యూలో విన్నాను మీరు కామెడీ షో అంటున్నారు. ఎందుకు అంత కామెడీ షో అంటున్నారు?
మరి అవును, కామెడీ షోనే కదా.
ఎందుకు?
ఇప్పుడు ఇదివరకు డ్యాన్స్కి ఇప్పుడు డ్యాన్స్కి తేడా లేదా?
హ్మ్.
ఇప్పుడు డ్యాన్స్కి హావభావాలు ఉన్నాయా?
హ్మ్.
ఓన్లీ జిమ్నాస్టిక్ జంపులే అన్నీ, హావభావాలు లేని డ్యాన్స్ అన్నమాట.
హ్మ్. ఆ! కొత్తదనం కోరుకుంటున్నారేమో.
కొత్తదనం కోరుకుంటే ఫేస్ ఫీలింగ్స్ ఎక్స్ప్రెషన్స్ లేకుండా డ్యాన్స్ ఏముంటుంది?
ఓకే.
అవునా కదా?
హ్మ్.
కొత్తదనం కోరుకునే వాళ్ళల్లో మన తెలుగు వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
హ్మ్.
మన తెలుగువాడు ఎవడున్నాడు అక్కడ?
హ్మ్.
ఎవ్వడు లేడు.
ఓకే.
ఎవరినో ఢిల్లీ వాళ్ళని, ముంబై వాళ్ళని పట్టుకుని వెళ్తారు. అంటే మన వాళ్ళు మన వాళ్ళనే తక్కువ చేస్తున్నారు.
ఓకే.
మన తెలుగు జనంలో తెలుగు కానీ తెలంగాణ కానీ మస్తు మంది టాలెంట్ పర్సన్స్ ఉన్నారు.
ఓకే.
రానియరు.
ఓకే.
ఎందుకు రానియరు అంటే మా అవకాశాలు ఇస్తే రానిచ్చేది.
ఓకే.